Prakasam జిల్లా కంభం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బంగారు బాల్యం మండల స్థాయి పోటీలను ఎంఈఓ బి మాల్యాద్రి అధ్యక్షతన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మండల స్థాయి అధికారులు విద్యార్థులకు మండల స్థాయి పోటీల నిర్వహణపై సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ కిరణ్ మాట్లాడుతూ బంగారు బాల్యం వారోత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్న రోజువారీ కార్యక్రమాలలో భాగంగా పాఠశాల, కళాశాల స్థాయిలో విజేతలైన విద్యార్థులకు మండల స్థాయిలో పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
చేయడం అయింది. ఆ ప్రోగ్రాం పేరు బంగారు బాల్యం. ఆ ప్రోగ్రాం కోసం మనకి మన జిల్లాలో కొన్ని ఎస్సే రైటింగ్ ప్రోగ్రామ్స్, ఇంకా డ్రాయింగ్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేశారు. సో అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. Thank you.
ఎన్ని రోజులు ఇది? 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఈ బంగారు బాల్యాన్ని.
ప్రోగ్రామ్ ఇప్పుడు కాంపిటీషన్లో పాల్గొంటారు. మధ్యాహ్నము గ్రామ స్థాయిలో మీటింగ్లు పెడుతున్నాం. అందరం అన్ని గ్రామాల్లో మీటింగ్ పెడుతున్నాము. అంటే మీ సర్పంచ్లు వస్తారు, మీ విద్యా కమిటీ మెంబర్స్ వస్తారు, అంటే చిల్డ్రన్స్ నుంచి పేరెంట్స్ నుంచి ఉంటారు కదా, కమిటీ వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు, అధికారులు కూడా వెళ్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క విలేజ్కి వెళ్తాము. కలెక్టర్ గారి డైరెక్షన్స్ ఏంటంటే, ఎస్పెషల్లీ మీకు చెప్పాలన్నది ఏంటంటే, మీకు ఏదన్నా సమస్య ఉంటే పిల్లల.